అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. పోయింది పొల్లు ఉన్నది గట్టి అంటుంటారు. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పోతున్నోళ్ళు కూడా గంతే. నాయకులకు ఈక్వేషన్స్ ఉంటాయి, కార్యకర్తలకు ఎమోషన్స్ ఉంటాయి. వాటిని బూట్లతోటి దొక్కి లీడర్లు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. Jagtial MLA doctor Sanjay sir గదే పనిచేసిండు. ఊర్లే వార్డు మెంబర్గా కూడా గెలవనోన్ని తీసుకొచ్చి పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యేని చేస్తే మంచిగానే బుద్ధి చేయించిండు సారు అని జగిత్యాల జనం తిట్టిపోస్తాండ్రు. కుండ వలిగినాక కుక్క బుద్ధి తెలిసిందన్నట్టు పార్టీ అధికారం పోయినాక జగిత్యాల ఎమ్మెల్యే బుద్ధి తెలిసింది అని ఆయన కోటేసిన జగిత్యాల జనం మండిపడుతుండ్రు. అద్దుమరాత్రి దొంగలెక్కబోయి కాంగ్రెస్ పార్టీలో చేరిన తీరు చూసి కారు పార్టోళ్లే కాదు కాంగ్రెస్ వాళ్ళు కూడా కన్నెర్ర చేస్తుండ్రు. వార్డు మెంబర్గా గెలవనోన్ని కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి సొంత మనిషి లెక్క ఆదరించిన పార్టీకే గంత ఢోకా చేసిండు. రేపు మనకట్లనే చేయడాన్ని నమ్మికేంది? ఆయన మన పార్టీలకు వచ్చుడే అవసరం లేదని జగిత్యాల కాంగ్రెస్ వాళ్ళు జంగులేపిండ్రు. ముఖ్యంగా నా మీద 2 సార్లు పోటీ చేసి నన్ను ఓడగొట్టినోడిని నాకు తెలియకుండా రాత్రికి రాత్రి పార్టీలో చేసుకుంటారా, నాకు గింతనన్నా చెప్పారా, పార్టీ నాకు ఇచ్చే వాల్యూ గిదేనా అని అటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ కూడా మస్తు గుస్సా అవుతుండు. సంజయ్ పార్టీలకు వస్తే నేను బయటకు పోతాని అల్టిమేటం ఇస్తుండట. ఇప్పటికే కాంగ్రెస్ పెద్దలు సార్ను బుదరకిచ్చుడు చేస్తుర్రట. అయినా సంజయ్ అసొంటోడు పార్టీలకు అక్కరే లేదని కాంగ్రెస్ క్యాడర్ మస్తు వ్యతిరేకిస్తుంది. జిట్టి బొమ్మలు గాలబెడుతుర్రు. నమ్ముకున్న కార్యకర్తలను స్వార్థం కోసం నడి గోదాట్ల ముంచిపోయినాడు లీడర్ అవుతాడా? కారు పార్టీ అని అండలేకుంటే ఈ శాల్తీ సూది గోళీలు ఇచ్చుకుంటూ ఉండేటోడు గాని ఖద్దరు బట్టలేసి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యేటోడా? నమ్మినోళ్లకు సున్నం పెట్టే ఇసొంటోళ్ళు జనాలకు మంచి చేస్తారా అని మస్తుగా తిట్టుకుంటుర్రట జగిత్యాల జనం.